రాజమండ్రి సమీపాన చిందిన నీ రక్తం రక్కసి మూకల మార్పుకు మొరపెట్టును నిత్యం నిత్యం చంపగలుగు వాడవడు నిజముగా నిన్ను చంపగలుగు వాడవడు నిజముగా నిన్ను చావును గెలిచిన ఏ లేపుతాడు పుతాడు నిన్ను నిన్ను ఏమండి పొద్దున్న ఏదో నా ఆనందం కోసం నేను పాడుకున్నాను ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్నా ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్నాయుని హత సాక్షిగా వన్ గడాల దయమయుని హత సాక్షిగా ఒరిగినావన్న గొప్ప గొప్ప సేవకు సేవకులకు దక్కే ఈ భాగ్యం హత సాక్షుల కవిలలోన దక్కే నీకుస్తాను పేతురన్న పౌలన్న నిలిచే ఆ వరుసలో నీవు కూడా నిలిచేవు అన్నా ఇది సత్యం నీవు కూడా నిలిచేవు అన్నా ఇది సత్యం